హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నర్సింగ్ వాళ్ళ గురించి చిన్న టాపిక్ అండి. ఈరోజు అయితే మెరిట్ లిస్ట్ అనేది మనకు వచ్చింది కదా. గుంటూరు డిస్ట్రిక్ట్, నెల్లూరు, ఒంగోలు ఈ మూడు జోన్ వారీగా మనకి మన పోస్టులు పడ్డాయి కదండి నర్సింగ్ వాళ్ళకి. ఆ పోస్టులకు సంబంధించింది ఈరోజైతే మెరిట్ లిస్ట్ అనేది బయటికి రావడం అనేది జరిగింది. దయచేసి మీరు ఫస్ట్ మీ మెరిట్ ఎంత ఉన్నది మీరు చూసుకోండి. మీ మెరిట్ని బట్టి మీకంటే ముందు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి అన్ని విధాలుగా సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయా అంటే రిమార్క్ అనేది పక్కన రాసి ఉంటారు ఖచ్చితంగా, వాళ్ళ మెరిట్ అనేది రాసి ఉంటారు. అవన్నీ ఖచ్చితంగా చూసుకోండి. చూసుకున్న తర్వాతే రిమార్క్ అనేది ఖచ్చితంగా పక్కన అయితే ఉంటుందండి, అది చూసుకోండి. ఎందుకంటే మనం చేసే మిస్టేక్ ఏంటంటే, ఓకే నాకంటే ముందు వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వాళ్ళకి మెరిట్ ఉంది, ఆ మెరిట్ ఉండడం వల్ల నాకు రాదు అని మీరు ఎప్పుడూ అస్సలు మిమ్మల్ని మీరు అంచనా అనేది వేసుకోవద్దు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్లు బట్టి మనకి అది చూపిస్తారు, కానీ వెరిఫికేషన్ అనేది అలా కాదు కదా. ఖచ్చితంగా ఫామ్ టు ఫామ్ చూస్తారు. అంటే మీరు ఓవరాల్గా అక్కడ పెట్టున్నారు అప్లికేషన్ అనేది అందరు పెడతాం మనం, కానీ రేపు కదా వెరిఫికేషన్ జరిగేప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి సర్టిఫికేట్ల దగ్గర నుండి బోర్డు రిజిస్ట్రేషన్ వరకు మొత్తం చెకింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ చెకింగ్కి వెళ్ళినప్పుడు మనం ప్రతి ఒక్కటి 4th నుండి 10th వరకు సర్టిఫికేట్లు ఉండాలి, స్టడీ సర్టిఫికేటు. అక్కడ నుండి 10th నుండి ఇప్పుడు మనం జిఎన్ఎం అయితే జిఎన్ఎం, బీఎస్సీ అయితే బీఎస్సీ, ఇంటరు అన్ని మార్క్ లిస్టులు కావాలి ఖచ్చితంగా. నర్సింగ్కి అయితే అండి బోర్డు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఖచ్చితంగా కావాలి. ఇవన్నీ అన్నిట్లో ఒక్కటి క్యాస్ట్, ఇన్కమ్ ప్రతి ఒక్కటి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏది లేకపోయినా మనకి ఖచ్చితంగా వెరిఫికేషన్ జరిగేప్పుడైతే బయటికి పంపించేస్తారు. జాబ్ వచ్చే నీకు స్థాయి ఉన్నా అది రిజెక్ట్ అనేది అయిపోతుంటుంది. కాబట్టి మీరు మెరిట్ చూసుకొని, ఓకే నాకంటే ముందు ఇంతమంది ఉన్నారు, నాకు రాదు, జాబ్లు వదిలిందేమో 40, నా పేరేమో 200లో ఉంది, ఇంక నేను వెరిఫికేషన్ వెళ్ళినా వెళ్ళకపోయినా యూజ్ అనేది లేదని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే వెరిఫికేషన్ అనేది తారుమారు జరిగిద్ది. ఎందుకంటే చాలామంది కొన్ని ఉన్నాయి లేనట్టు అప్లికేషన్ అయితే పెడతాం మనం, క్యాస్ట్ దొరికిద్ది అనుకొని క్యాస్ట్ ఉందని పెట్టేసాం, కానీ ఆ రోజుకి వెరిఫికేషన్ సమయానికి క్యాస్ట్ ఇన్కమ్కి కొన్ని ఎక్స్పైరీ డేట్లు ఉంటాయి. క్యాస్ట్ కంటే ఉండదు అనుకోండి, ఇన్కమ్కి అయితే ఉంటుంది కదా. అది అయిపోయిన తర్వాత వాళ్ళు రిజెక్ట్ కొట్టేస్తారు. అవన్నీ చెక్ చేసినప్పుడు అంటే మనకి సర్టిఫికేట్లు వెరిఫికేషన్ జరిగినప్పుడు మాత్రమే అవన్నీ బయటకు వస్తాయి. తర్వాత సెకండ్ లిస్ట్ వదులుతారు మనకి.
సెకండ్ లిస్ట్లో మన పేరు 200లో ఉన్న పేరు 150కి రావచ్చు కదా, అంతే కదా. అప్పుడు కూడా మళ్ళీ వెరిఫికేషన్ ఉంటుంది. మనకి సర్వీస్ అనేది ఇప్పుడు చాలామంది కోవిడ్లో జాబ్ చేస్తున్నాము, అలానే గవర్నమెంట్లో కూడా అవుట్సోర్సింగ్ సైడ్ జాబ్ చేస్తున్నాం, అలానే ఎన్హెచ్ఎం కింద కూడా జాబ్ చేసి ఉంటున్నాం. అవన్నీ మెరిట్ అనేది యాడ్ అవుతాయి. అప్పుడు మన లిస్ట్ అనేది ఇప్పుడు 150 నుండి 175 అలా వెళ్ళొచ్చు కదా నేము. కాబట్టి నా పేరు అనేది చాలా లాస్ట్లో ఉంది, నాకు రాదు, నేను సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి వెళ్ళను అని డిసైడ్ అయితే అస్సలు అవ్వకండి. ఎందుకంటే ప్రతి ఒక్క అవకాశము ఎలా మారి అంటే తారుమారు అనేది చాలా ఇంపార్టెంట్ జరుగుతాయండి. నేను చూశాను, అసలు మనకి రాదు అనుకున్న వాళ్ళకే వచ్చినాయి జాబులు. ఎలా అంటారా, మనకంటే వాళ్ళు సీనియర్ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ కొంతమంది దగ్గర సర్టిఫికేట్లు అనేవి పర్ఫెక్ట్గా ఉండవు, వాటి వల్ల వాళ్ళు రిజెక్ట్ అవుతారు. కొంతమంది సమయానికి రాలేరు, కొంతమందికి హెల్త్ ఇష్యూస్, అంటే ఆల్రెడీ కొంతమంది సర్వీస్లో ఉంటారు, అవుట్సోర్సింగు, ఎన్హెచ్ఎమ్ అలా వాళ్ళు మాకు అవసరం లేదులే అనుకొని ఇది చాలే మనకి అనుకొని చాలామంది వెనక స్టెప్ అనేది వేస్తారు. కాబట్టి అన్నీ కాకుండా మీ పేరు మెరిట్లో ఎంత నేమున్నా సరే, 100 పోస్టులకి ఏ మంది పెట్టినా ఆ లాస్ట్లో ఏ మంది కూడా మీరందరూ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ ఎందుకు రావాలి. వచ్చిన తర్వాత నీ పేరు అనేది ఈరోజు 1000లో ఉన్న పేరు కొంచెం ముందుకు జరగవచ్చు, 900లో జరగవచ్చు. అలా దాన్ని బట్టి ఇంకోటి మనం చేయకూడని మిస్టేక్ ఏంటంటే కేటగిరీ చూసుకోవాలండి. కేటగిరీ ఖచ్చితంగా అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఎస్టీకి ఎన్ని, ఓసీకి ఎన్ని, బీసీకి ఎన్ని, ఎన్ని పోస్టులు వదిలారు, ఆ పోస్టులకి ఎంతమంది ఎలిజిబుల్లో ఉన్నారు. ఇప్పుడు ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ వాళ్ళని ఒక 10 పోస్టులు అనుకోండి, 10 మందిలో వాళ్ళు ఉంటారు. పైన మనకి పర్సంటేజ్ ఉంటాయి కదా, ఆ పర్సంటేజ్ ప్రకారం 10 మంది ఉన్నారనుకోండి, ఆ 10 మందిలో కొన్ని మిస్టేక్లు ఉంటాయి. అవి రేపు వెరిఫికేషన్ జరిగినప్పుడు కొంతమంది డ్రాప్ అవుతారు, దానివల్ల నీ పేరు ముందు రావచ్చు. అంటే నీకంటే ముందు ఇంతమంది ఉన్నారు, నేను ఈ స్థాయిలో ఉన్నాను, వీళ్ళకి వచ్చేస్తే నెక్స్ట్ మీరే కదా. అలా సేమ్ ఎస్టీ వాళ్ళు కూడా అంతే. ఎస్టీ వాళ్ళకి ఎన్ని పోస్టులు వదిలారు, మన పేరు ఎంతలో ఉంది. ఇప్పుడు మీ పేరు 1000 మందిలో ఒక్కటి, 1000 మందే మీరు అనుకోండి, కానీ ఎస్టీ మీరు ఎస్టీకి 20 పోస్టులు వదిలారు. అప్పుడు ఈ అన్ని లిస్టులో ఆల్ 1000 మందిలో 10 మందే ఉన్నారనుకోండి, మీ పేరు లాస్ట్ ఉన్న ఎస్టీకి 20 పోస్టులు కాబట్టి ఆ పోస్ట్ మీకు వస్తుంది. మెరిట్తో కాదు, అంటే ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారన్నదే చూస్తారు. నీకంటే మెరిట్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఇస్తారు, దాని తర్వాత నీకు ఇస్తారు. అంతేగాని ఖచ్చితంగా నాకంటే ఎవరు అంటే నాకు మెరిట్ లేదనేది అని అస్సలు పాయింట్కి రాదండి ఇక్కడ. ఎలా అంటారా, మనం 20 పోస్టులకి ఎస్టీ వాళ్ళు 10 మందే పెట్టామనుకోండి, ఆ 10 మందికి వచ్చేస్తాయి, ఖచ్చితంగా జాబులు వస్తాయి. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా జాబులు పడినప్పుడు చూసేది నా పేరు ఎక్కడుంది, నా పేరులో అంటే నా కేటగిరీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ కేటగిరీ తగ్గట్టు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఓకే ఈ పోస్టులో నేను ఎలిజిబుల్ ఉన్నానా లేనా. 21 పోస్టులు పడ్డాయి, 21 పోస్టులు ఎస్టీకి నా పేరు 9వ పేరు అనుకో, నాకు వస్తుంది కదా. అలానే మనం కూడా ప్రతి ఒక్కటి ఆలోచించాలి. నా పేరు లాస్ట్లో ఉందని ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. అన్నిటికీ వెళ్తూ ఉంటే వాళ్ళు పిలిచిన దానికల్లా వెళ్ళాలి. లాస్ట్లో ఫైనల్ లిస్ట్లో మన పేరు అనేది ఖచ్చితంగా వస్తుంది, నో ప్రాబ్లం. ఒకవేళ రాకపోయినా మీరు ఏ స్థాయిలో ఉన్నారనేది మీకు అర్థమైద్ది. అలానే ఎవరైనా డబ్బులు ఇవ్వండి మేము మీకు జాబులు ఇప్పిస్తామంటే అవి ఉత్తమ మాటలు. ఎందుకంటే మన నర్సింగ్కి చాలా ఇంపార్టెంట్ అయింది మెరిట్. మెరిట్ అనేది ఖచ్చితంగా చూపిస్తాం మనం. ఇప్పుడు బ్యాచ్ ప్రకారం మీది ఏ బ్యాచ్ అంటాం కదా, అలానే నీ మెరిట్ అనేది తెలిసిపోయిద్ది ఆటోమేటిక్గా. ఆ మెరిట్ అనేది చూసి జాబ్ ఇస్తారు కాబట్టి ఎవ్వరికి మీరు నీకు మెరిట్ తక్కువ ఉండి నాకు జాబ్ కావాలి ఖచ్చితంగా ఏదైనా అమౌంట్ పే చేసుకుంటే వస్తుందంటే అదంతా ఫేక్. ఆ రోజుకు వాళ్ళు కట్టించుకుంటారు, ఎల్లుండి నుండి వాళ్ళు మీకు కనిపించరు. డబ్బులు కట్టాను కదా జాబ్ వస్తుందని మీరు అనుకుంటూ ఉంటారు, కానీ అది అస్సలు జరిగే పనే కాదు. ఎవరైనా ఇలాంటి మాట్లాడితే నమ్మకండి దయచేసి. మీకు ప్రొవిజనల్ లిస్ట్ వస్తుంది, దానికి వెరిఫికేషన్ లిస్ట్ వస్తుంది. ఏదైనా సర్టిఫికేట్లు మిస్ అయిపోతే మళ్ళీ వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోమని ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ ద్వారా ఇక్కడ వచ్చి పోస్ట్లో పెట్టమని చెప్తారు. అది మిస్ అవ్వకుండా చూసుకోండి. అలానే మీరు వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఏమేం కావాలనేది చెప్తాను, రాసుకోండి. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియో చేయడానికి రెడీగా ఉన్నాను. ఇంకోటి, ఫస్ట్ మనం వెరిఫికేషన్ వెళ్ళడానికి కావాల్సింది పాస్పోర్ట్ కావాలి, 3 కావాలి. వాళ్ళు రెండే అడుగుతారు, కానీ ఏ టైం ఎలా అడుగుతారో తెలియదు కాబట్టి 3 తీసుకెళ్ళండి. స్టడీ సర్టిఫికేట్లు అనేవి 4th నుండి మీరు ఇప్పుడు దాకా జిఎన్ఎం అయితే జిఎన్ఎం, బీఎస్సీ అయితే బీఎస్సీ, అక్కడ వరకు స్టడీ అనేది ఖచ్చితంగా కావాలి 4th నుండి. అలానే మనకి ఎట్లా మన 7th class exam అనేది మనం రాయలేదు, మనం 7th class exam రాయనప్పుడు మనకు అది మార్క్ లిస్ట్ అనేది రాదు కాబట్టి నో ప్రాబ్లం, స్టడీ ఉంటే చాలు. 10th, inter, GNM అయితే జిఎన్ఎం, బీఎస్సీ అయితే బీఎస్సీ. స్టడీ కావాలి. మార్క్ లిస్టులు అనేది చాలా ఇంపార్టెంట్. మార్క్ లిస్టు తీసుకోవాలి. మనకి బోర్డు సర్టిఫికేట్ ఉంటుంది, అది కూడా ఖచ్చితంగా చాలా. ఎందుకంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మన సర్టిఫికేట్ మీద బోర్డు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. మన ప్రతి ఒక్కళ్ళకి నర్సింగ్ స్టాఫ్కి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ ఒక్క నెంబరే మనకి నీ పేరుని బయట పెట్టేది. అలాంటి ఫేక్లు కూడా ఉంటాయి. కాబట్టి ఆ ఫామ్ అనేది ఖచ్చితంగా వాళ్ళైతే చెక్ చేయడం అయితే జరిగిద్ది. అలానే ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకెళ్ళండి. అవసరమైతే తీసుకుంటారు, లేకపోతే మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. ఇంకోటిది క్యాస్ట్ ఇన్కమ్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అన్నీ రెండు రెండు జిరాక్స్ తీసుకెళ్ళండి. ఖచ్చితంగా రెండు రెండు కాపీలు అయితే కావాలి. జిరాక్స్ రెండు రెండు తీసుకొని రెండు ఏరియాగా పెట్టుకొని మనం వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ రాసి ఒక సర్టిఫికేట్ దాని మీద పెట్టేయాలి. వెరిఫికేషన్కి ఒరిజినల్ తీసుకెళ్ళాలి, అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఏ మిస్ కాకుండా జాగ్రత్తగా ఒక ఫైల్లో తీసుకొని వెళ్ళండి. వాళ్ళు అడిగిన దానికి చూపించండి. ఏదైనా సర్వీస్లో ఉన్నారా, సర్వీస్ సర్టిఫికేట్ అనేది అడుగుతారు వాళ్ళు. మీరు సర్వీస్లో ఉంటే ఇప్పుడే ఈరోజే అప్లికేషన్ పెట్టుకొని అక్కడ నుంచి తెచ్చుకోవడానికి ట్రై చేయండి. సర్వీస్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, మనకి సర్వీస్ యాడ్ అవుతాయి. ట్రైబల్ అయితే 1 ఇయర్కి 5 లేక 2 ఇయర్స్కి 10 అలా కలుస్తాయి. రూరల్ అయితే కొంచెం తక్కువ కలుస్తాయి. కాబట్టి అన్నీ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఏ వాటికి భయపడకుండా మీకు ఎలాంటి క్వశ్చన్లు అంటే ఏ ఇయర్ అండి వెరిఫికేషన్లో సర్టిఫికేట్లు చూపిమంటారు. ఇంకోటిది వీలైతే ఫిజికల్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది ఉంటే తీసుకెళ్ళండి, మంచిది. ఎందుకంటే వాళ్ళు ఏ సమయాన్ని ఏది అడుగుతారో తెలియదు, మళ్ళీ ఇది లేదు కాదా అని రిజెక్ట్ కొట్టేస్తారు. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకొని అన్నీ డబల్ టు డబల్ తీసుకెళ్ళండి. 3 లేక 4 పాస్ ఫోటోలు తీసుకెళ్ళండి. ఎల్లప్పుడు కొంచెం మంచిగా డిగ్నిటీగా వెళ్ళండి. ఎందుకంటే ఫస్ట్గా మనం ఎవరైనా ఒక వ్యక్తిని చూడగానే వాళ్ళ మీద మనకి గుడ్ ఇంప్రెషన్ అనేది రావాలి. కాబట్టి చక్కగా డ్రెస్ అనేది ఉండాలి. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత చూడండి, ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే అడగవచ్చు. ఓకే అండి, thank you so much.